సెలబ్రిటీలు అడగకుండానే అరాచకంగా జాతకాలు చెప్పే వేణుస్వామి గురించి చాలా రోజులుగా రచ్చరచ్చ జరుగుతోంది. అయితే ఇప్పుడు ఆయనకి కొత్త చిక్కులొచ్చి పడ్డాయి. వేణుస్వామిపై కేసు నమోదు చేయాలి అని జూబ్లీహిల్స్ పోలీసులకు 17వ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అసలు ఈ రచ్చ ఎప్పటి నుంచి మొదలైంది? ఇప్పటి వరకు ఏం జరిగింది? జాతకాల పేరుతో వేణుస్వామి ప్రజల్ని మోసం చేస్తున్నారు అని, ప్రధాని మోదీతో ఉన్న వ్యక్తి ఫోటోని మార్ఫింగ్ చేసి తప్పుదోవ పట్టించారని ప్రముఖ జర్నలిస్ట్ మూర్తి పిటిషన్ దాఖలు చేశారు. వేణుస్వామి చేస్తున్న మోసాలు వెలుగులోకి తీసుకొచ్చిన తనపై కుట్ర పన్నారని, తనకు హాని తలపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు అని పిటిషన్లో పేర్కొన్నారు. సీనియర్ జర్నలిస్ట్ మూర్తి వాదనలతో ఏకీభవించిన కోర్టు వేణుస్వామిపై కేసు నమోదు చేసి విచారణ జరపాలి అని జూబ్లీహిల్స్ పోలీసులను ఆదేశించింది. వాస్తవానికి ఈ రచ్చ ఎప్పటి నుంచో జరుగుతోంది. రీసెంట్గా naga chaitanya శోభిత నిశ్చితార్థం గురించి మాట్లాడినప్పటి నుంచి మరింత పెరిగింది. సెలబ్రిటీలు ఎవ్వరూ అడగకపోయినా కానీ వేణుస్వామి కల్పించుకొని మరీ జాతకాలు చెప్పేస్తూ ఉంటారు. ముఖ్యంగా శుభమా అంటూ ఎవరైనా పెళ్లి కబురు చెప్పగానే వాళ్ళు అయిపోయారంతే. నిశ్చితార్థం చేసుకున్న జంటలకు ఆశీర్వచనం మాట దేవుడెరుగు, ఎప్పుడు విడిపోతారో లెక్కలేసేస్తారు. గ్రహాలు అనుకూలించినా కానీ అటు ఇటు మార్చి మరీ వారి జాతకాలతో ఆడేసుకుంటారు. సమంత naga chaitanya గురించి చెప్పిన జాతకం పొరపాటున నిజం కావటంతో ఇక సెలబ్రిటీలపై చెలరేగిపోయిన జాతకం చెప్పేయటం ప్రారంభించారు. ఆ తర్వాత ఒక్కటి కూడా నిజమైన సందర్భాలే లేవు. మాజీ సీఎంలు మళ్లీ మహారాజులవుతారని, ప్రభాస్ కెరీర్ క్లోజ్ అని, వరుణ్ లావణ్య విడిపోతారు అని ఇలా నిత్యం నెగటివ్ కామెంట్లే. పండితుడిని అని చెప్పుకొని ఆయన నోట ఒక్క మంచి మాట కూడా రాదు. ఈ జోరులోనే శోభిత naga chaitanya జాతకాన్ని వివరించారు. 4 ఏళ్లు మాత్రమే కలిసి ఉంటారని, ఆ తర్వాత అంతే సంగతులని పెద్ద బోర్డు పెట్టుకుని మరీ జాతకాలు చెప్పారు. దీనిపై రచ్చరచ్చ జరిగింది. చుట్టూ తిరిగి ఆయన జాతకం ఎలా ఉందో తెలుసా అంటూ విమర్శలు మొదలయ్యాయి. వేణుస్వామి గతంలో జాతకాల పేరుతో చాలా మందిని మోసం చేశారు అని, నగ్న పూజలు చేయించారని, సంతోషంగా కలిసి ఉన్న జంటలపై ఎలా విషం చిమ్మారో ఆధారాలతో సహా బయటపెట్టారు సీనియర్ జర్నలిస్ట్ మూర్తి. తాము బతికి ఉంటామో లేదో అంటూ మూర్తి 5 కోట్లు డిమాండ్ చేశారు అని ఆరోపిస్తూ వేణుస్వామి ఆయన భార్య ఓ ఆడియో రిలీజ్ చేశారు. దీంతో పూర్తి స్థాయి రంగంలోకి దిగిన మూర్తి ఆ ఆడియో టేపుల్లో మాట్లాడింది వేణుస్వామి అనుచరులే అని బహిర్గతం చేశారు. ఫోటోలతో సహా మీడియా ముందు పెట్టారు. వేణుస్వామి అరాచకాలు అన్ని ఆధారాలతో సహా బహిర్గతం చేస్తూ వచ్చారు. చివరికి తన భార్య వీణను ఆమె పుట్టింటికి ఎలా దూరం చేశారో, వేణు ఎలా మోసం చేశారో కూడా ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడి మరీ ఆధారాలతో సహా వెల్లడించారు. ఇదే సమయంలో తనపై చేసిన తప్పుడు ఆరోపణల గురించి పోలీసులకి ఫిర్యాదు చేశారు. కోర్టుని ఆశ్రయించారు. తనపై చేసిన ఆరోపణలకి ఆధారాలు చూపాలి అని మూర్తి వేణుస్వామి దంపతులను డిమాండ్ చేస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో వేణుస్వామిపై కేసు నమోదు చేయాలి అని జూబ్లీహిల్స్ పోలీసులకు 17వ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మొత్తానికి వేణుస్వామి జాతకం మారే టైం వచ్చినట్లే ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.